ఏం కాయలప్పా, మెడికల్ కాలేజ్లోనే ఆర్గానిక్ ఫుడ్ ఏమంటారప్పా దీన్ని? ఓహో, పంటలు కూడా పండిస్తున్నారా మెడికల్ కాలేజీలో? వా, ఆహో ఓహో, దీనికి యూరియా తక్కువ ఉందేమో చూడండి. యూరియా డిఏపి ఏమైనా వేయాలేమో. ఇవే డాక్టర్లు చదువుకునేవా ల్యాబ్లా? ఇవి ఇవి ల్యాబ్లా? మెడికల్ ల్యాబ్లా? ఓపీ సెంటర్ ఇదేనా? డాక్టర్లు కూర్చొని ఆఫీస్ రూము, ఆపరేషన్ థియేటర్లు ఇవేనేమో అన్నీ చూడండి. ఆహో ఓహో అంటున్నారంట జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇవి చూసి అన్ని పరిస్థితులు ఇంతే. చెప్పుకోవడానికి, సాక్షి పేపర్లు అడ్వర్టైజ్మెంట్కి ఇచ్చుకోవడానికి, ప్రజల సొమ్ము దోచుకోవడానికి. ఫోర్టీన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. అదంతా పేషెంట్లు కూర్చుంటున్నారా ఆడ? అన్నా థియేటర్లు ఆహో ఓహో అంటున్నారంట. ఏం చైర్మన్ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏది వదలరు. నాడు నేడులో కూడా ఏం చేశారంటే వాళ్ళ సిమెంటే వాళ్ళు ఆడాలంట, వాళ్ళ సప్లయరే కాంట్రాక్టరు కంకర ఇవ్వాలంట. ఓన్లీ లోకల్గా లేబర్ తప్ప మిగతా అన్నీ అక్కడి నుంచే సప్లై అయినాయి. ఈ మెడికల్ కాలేజీలో కూడా చాలా స్కామ్లు ఉన్నాయి. మా సత్యకుమార్ యాదవ్ గారు రెడీగా ఉన్నారు. అసెంబ్లీకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ పదిహేడు మెడికల్ కాలేజ్ గురించి, ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా ఎలా మార్చారో ఈ విషయాలన్నీ క్లారిటీగా ఉన్నాయి. మరి ఆహో ఓహో స్టీలు ఇదేనేమో చూడండి, మరి ఆహో ఓహో బిల్డింగ్లు ఇవేనేమో చూడండి, మరి medical college, medical hostel, hospital ఎంత బ్రహ్మాండంగా రెడీ అయిందో. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకసారి విజిట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు ట్రీట్మెంట్ ఇక్కడే ఇప్పిస్తాం. జగన్మోహన్ రెడ్డి గారికి వారి కుటుంబ సభ్యులకి మరి ఈ పదిహేడు మెడికల్ కాలేజీల్లో ఇప్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, రమ్మనండి. మెడికల్ కాలేజీలో స్విమ్మింగ్ పూల్ ఉంటాయో లేదో నాకు తెలియదు, కానీ ఆహో ఓహో ఈ పదిహేడు మెడికల్ కాలేజీల్లో కూడా స్విమ్మింగ్ పూల్ కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే పేషెంట్లకి, డాక్టర్లకి ఏ ఎక్సర్సైజ్ కావాలి, వాళ్ళు కూడా మానసికంగా ఉల్లాసంగా ఉండాలనే ఉద్దేశంతో మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజీల్లో కూడా ఇలాంటి స్విమ్మింగ్ పూల్ కట్టారు చూడండి.
మరి ఇక్కడున్న ప్రజలంతా ఓహో ఆహో అంటున్నారు. మరి ఎప్పుడు ఈ అరవై ఎకరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు హ్యాండ్ ఓవర్ చేసుకొని, ఇది she form భూమి, అరవై ఎకరాల్లో ఎప్పుడు మొదలు పెట్టారు, ఎప్పుడు పూర్తి చేస్తానన్నారు, మరి ప్రజలకు ఈ విధంగా ఏ విధంగా అంకితం చేశారో మీడియా సోదరులు మీరు కూడా అందరూ చూడండి సోదరులారా. అందరికీ నమస్కారం. మరి నిన్నటి రోజున super six super hit mega hit అయింది. మరి అది చూసి జగన్మోహన్ రెడ్డి గారికి ఆల్రెడీ కొంచెం డిస్టర్బ్గా ఉన్నారు, ఎందుకంటే పదకొండు సీట్లకే పరిమితం కావడంతో అదో దెబ్బ, మరింకో దెబ్బ పులివెందుల జెడ్పీటీసీ కూడా డిపాజిట్లు రాకపోవడం. మరి నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి వార్నింగ్ ఇస్తున్నా, మెడికల్ కాలేజీ టెండర్లో పాల్గొనొద్దు, మేమొస్తే వాటిని రద్దు చేస్తాం, జగన్ హెచ్చరికలు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అచ్చెన్నాయుడు గారిని బావిలో దూకి చావాలని దుర్భాషలు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు? మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటిలో పదిహేడు కాలేజు కాలేజీలు మెడికల్ కాలేజీలు ఆర్భాటంగా వర్చువల్గా పదిహేడు కాలేజీలు పునాదులు వేశారు. అదేంటి సాక్షి మీడియా, సాక్షి పేపర్ పదిహేడు కాలేజీలు. మరి ఈరోజు ఆ పదిహేడు కాలేజీల పరిస్థితి ఏంటి? ఆ పదిహేడు కాలేజీలో భాగమైన పెనుగొండ మెడికల్ కాలేజ్ పరిస్థితి కూడా ఈరోజు మీరు అందరూ చూశారు, మేమందరం చూసాం. మరి ఇరవై ఒకటిలో మొదలుపెట్టి ఇరవై మూడుకంతా కాలేజీలన్నీ పూర్తి చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు వాగ్దానం చేశారు. ఎన్ఎంసీ పర్మిషన్లు కూడా లేవు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించిన రోజు. మరి ఈ జగ మరి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏదైతే పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వంలో మొదలుపెట్టిన పనులు ఇప్పటికీ మొండి గోడల్లాగే నిలిచిపోయాయి. ఒక పక్క బీసీ హాస్టల్స్ కావచ్చు, బీసీ గురుకులాలు కావచ్చు, బీసీ భవన్లు కావచ్చు, మరి ఎన్నో ఇతర డిపార్ట్మెంట్ బిల్డింగులు కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయిపోయినవి కూడా ఆయన పూర్తి చేయలేదు. ఎందుకంటే అది తెలుగుదేశం ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో ఆయన చేయలేదు. ప్రజల సొమ్ముతో కట్టిన ప్రజావేదిక కూల్చడం తెలుసు, రంగులు మార్చుకోవడం తెలుసు, రంగులు వేసి పేర్లు మార్చుకోవడం తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి. మరి ఈరోజు ఈ పదిహేడు మెడికల్ కాలేజీల గురించి ఈ కష్టకాలాల్లో గత ప్రభుత్వం చేసిన తప్పులు, గత ప్రభుత్వం చేసిన అప్పులు కట్టుకుంటూ మళ్ళీ ఈరోజు నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఒక పక్క ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, మరి యువగళం అధినేత నారా లోకేష్ గారు, మరి హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారు అనేక సార్లు రివ్యూ చేసి, ఎందుకంటే మొదలుపెట్టిన పదిహేడు కాలేజీలు ఏ స్థాయిలో ఉన్నాయి, ఏంటి దాని పరిస్థితి అని కూడా తెలుసుకొని మళ్ళీ దీన్ని ప్రాణం పోయాలి, ప్రజలకు ఇబ్బంది కలగకూడదు. ఈ గత ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీని అనా అనారోగ్యశ్రీగా మార్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయన ఎన్నికల ముందు సుమారుగా ఐదు కాలేజీలు పూర్తి అయిపోయినాయి, ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభించాడు. విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల. పార్వతీపురం మెడికల్ కాలేజీకి టెండర్ కూడా కాలేదు, ప్రాసెస్ కూడా జరగలేదు. మరి ఇది జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి. మరి ఈరోజు పీపీపీ మోడల్లో పది మెడికల్ కాలేజీని సెలెక్ట్ చేసుకొని ఒక పక్క విద్యార్థులకి, ప్రజలకు న్యాయం చేయాలని గొప్ప సంకల్పంతో నరేంద్ర మోడీ గారితో చర్చించి మరి మన రా మన ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, మరి సత్యకుమార్ యాదవ్ గారు పీపీపీ మోడల్లో పది మెడికల్ కాలేజీల్ని మళ్ళీ ప్రాణం పోయాలని ఆలోచన చేశారు. దాన్ని జీర్ణించుకోలేక జగన్మోహన్ రెడ్డి గారు విషం కక్కుతున్నారు. ఏంటి ఈ అర్థం ఏంటి? ఎవరిని హెచ్చరిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? ఐదేళ్ల ముఖ్యమంత్రిగా ఉన్న అభివృద్ధిని అభివృద్ధికి హెచ్చరిస్తున్నారా? మీరు చేయలేని పని మేము కూటమి ప్రభుత్వం ఈరోజు చేస్తుంది. మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కియా దగ్గరకు వచ్చారు. మీలాగా మేము దోచుకోవడం దాచుకోవడం కాదు. ఆ రోజు విజనరీ లీడర్ అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు, పరిశ్రమల సృష్టికర్త చంద్రబాబు నాయుడు గారు, ఆ రోజు మీరు ప్రతిపక్షంలో వచ్చి ఇక్కడ కియా రాదు, ఏమీ రాదు, మీ భూములన్నీ నేను తిరిగిస్తా అని చెప్పి కియా ముందు నిలబడ్డారు. మేము కియా పూర్తి చేశాం. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు కూడా లబ్ధి పొందారు, మీ పార్టీ వారు కూడా లబ్ధి పొందారు. ఈరోజు ఆ కియా లాంటి పరిశ్రమలు రావడం వల్ల అనుబంధ సంస్థలు ఎన్ని ఎంత వచ్చాయి, ఎంతమందికి ఉపాధి కల్పిస్తుంది, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా లక్షలాది మందికి ఉపాధి కలిగింది. అంతేకాకుండా ఈ రాష్ట్రానికి జిఎస్టీ ద్వారా, ట్యాక్సుల ద్వారా సంపద వస్తుంది. సంపద పరిశ్రమలు వస్తే సంపద వస్తుంది, సంక్షేమ పథకాలు వస్తాయి, అభివృద్ధి జరుగుతుంది. మరి ఈ మెడికల్ కాలేజ్ గురించి చూసాం. మీ మెడికల్ కాలేజ్ ఇక్కడ పెనుగొండలో మెడికల్ కాలేజీలు ఆహో ఓహో అంట. ఏంటి ఆహో ఓహో?
పిల్లర్లకి పిల్లర్ల దగ్గర ఆగిపోవడమా మీరు ఆహో ఓహో అని మాట్లాడడం? జగన్మోహన్ రెడ్డి గారు, మీ మెడికల్ కాలేజీలో మీరు కోరుకున్న మెడికల్ డాక్టర్ దగ్గరికే మీకు ట్రీట్మెంట్ ఇప్పిస్తాం. పదిహేడు కాలేజీల్లో ఏదైతే మీరు ఐదు మొదలు పెట్టారో ఐదు మంది ఐదు హాస్పిటల్లోనూ మెడికల్ కాలేజీలో చదువుకున్న విద్యార్థులతోనే మీకు చూపిస్తాం. మరి ఆ విద్యార్థులంతా ఏమన్నా మీరు గొడ్డలతో నరికిన మీ బాబాయిని గొడ్డలతో నరికారే వారేనా కుట్లేసింది? ఏం మాట్లాడుతున్నారండి? సూపర్ సిక్స్ అబద్ధాలు అంటారు. సూపర్ సిక్స్ ప్రజల్లోకి వెళ్ళారు, మీరు కూడా ఒక వారం రోజులు తిరిగారు, ఏదో రాజకీయం చేద్దాం మీ ఉనికి కాపాడుకుందామని గ్రామాల్లోకి వెళ్ళారు. గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ప్రజలు క్లారిటీగా చెప్పారు, తల్లికి వందనం అందరికీ వచ్చింది, చెప్పిన ప్రకారం మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి నాలుగు వేలు పెన్షన్ అందజేశారు, అన్నదాత సుఖీభవ వచ్చింది, స్త్రీ శక్తి కింద బస్సు వచ్చింది, మరి ఈరోజు దీపం టూ కింద సిలిండర్లు వచ్చాయి, ఉచిత ఇసుక, ఎక్సైజ్ పాలసీ. ప్రజలు మేము సూపర్ సిక్స్తో పాటు చెప్పనివి మరి మరికొన్ని విషయాలు కూడా మరికొన్ని కూడా చేశాం, మరికొన్ని సంక్షేమ పథకాలు చేసాం, ఎన్ఆర్జీఎస్ రోడ్లు వేసాం, పొలం పిలిచింది, పల్లె పండగ, ఒక పక్క ఆర్ఎంబీ రోడ్లు, మరి అమరావతి, పోలవరం. మరి ఐదు సంవత్సరాలుగా నేను రాయలసీమ బిడ్డ, నేను రాయలసీమ బిడ్డ అన్నారు. మరి రాయలసీమకి ముఖ్యంగా కావాల్సింది ఏంటి? తాగునీరు, సాగునీరు కావాలి, పరిశ్రమలు కావాలి, ఉపాధి సృష్టించాలి. మరి ఐదు సంవత్సరాల్లో మీరు ఏ రిజర్వాయర్ పూర్తి చేశారు? గాల్లో వచ్చి భూమి పూజలు చేసిపోయారు. గాల్లో మీరు పైన వస్తే కింద అంతా చెట్లు కొట్టేశారు, పరదాలు వేశారు. మరి ఎక్కడ చేశారు రిజర్వాయర్లు? ఎక్కడ తెచ్చారు పరిశ్రమలు? ఉన్న పరిశ్రమలు కూడా తరిగికొట్టారు. మీరా ఈరోజు మాట్లాడేది ఈ రాష్ట్రం గురించి, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గురించి, మా డిప్యూటీ సీఎం గురించి? మీ ఉనికి కాపాడుకునే కోసం మీరు చిల్లర రాజకీయాలు, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. మీరు అబద్ధాలు చెప్తున్నారు. మీరు అబద్ధాలు చెప్పారు కాబట్టే మీకు పదకొండు సీట్లు కూడా పదకొండు సీట్లకే పరిమితం చేశారు. ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదంటే అర్థం చేసుకోండి. పదిహేడు మెడికల్ కాలేజీ పరిస్థితే. మేము ఖచ్చితంగా ఆ రోజు కియా ఎలా చెప్పామో ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా పూర్తి చేస్తాం. ఫస్ట్ ఫేజ్లో పది పూర్తి చేస్తాం, సెకండ్ ఫేజ్లో మిగతా ఏడు కాలేజీలు కూడా పూర్తి చేసి విద్యార్థులకు, ప్రజలకు అంకితం చేస్తాం. అంతేకాదు మరి ఈరోజు ఆరోగ్య వ్యవస్థలో ఈరోజు పెను మార్పులు తీసుకొచ్చారు, యూనివర్సల్ పాలసీ తీసుకొచ్చారు. ఒక కోటి అరవై మూడు లక్షల మందికి ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్యం ఇన్సూరెన్స్ కేటాయించింది. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇరవై ఐదు లక్షలు ఇన్సూరెన్స్ లేదు. మరి జర్నలిస్టులను కూడా గుర్తించిన ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం. మరి జర్నలిస్టులకు కూడా ఈ స్కీమ్ వర్తిస్తుందనే విషయం తెలియజేస్తున్నాం. మరి ఈ రాష్ట్రం, ఈ నాయకులు మరి ఇంతగా మేము కూటమి ప్రభుత్వం కష్టపడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులనేమో బట్టలు ఊడికొడతాను, బట్టలు ఊడి తీసుకొడతానంటారు, అధికారులనేమో ఎక్కడ దాక్కున్న సముద్రంలో దాక్కున్నా తీసుకొచ్చి కొడతానంటారు, మరి ప్రజలనేమో రపరపా నరికితే తప్పేమంటారు, మరి వాళ్ళ కార్యకర్తలనేమో కారు కింద తొక్కుంటూ పోతారు. మరి టెండర్లేస్తే ఈ విధంగా బెదిరిస్తారంటారు. ఖచ్చితంగా టెండర్లు జరుగుతాయి, అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి అభివృద్ధి అంటే కూటమి, కూటమి అంటే అభివృద్ధి అన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం.